మధు, ఏం చేస్తున్నారండి?
ఉమ్. అంటే వీడియోలో ఇలా చెప్పారమ్మా, పిల్లులకి, కుక్కలకి, యానిమల్స్కి ఇప్పుడు వాళ్ళు చెత్తబుట్టలో కట్టల్లో పడేసామనుకో మనం డైరెక్ట్ వెళ్ళిపోతున్నాయి కదా, గుచ్చుకుపోతున్నాయి అట్లా కళ్ళు అయిపోతున్నాయి,
అంటే ఉమ్, ఆ, అవును. అంటే ఏమున్నా తింటాయి, నాకుతాయి కాబట్టి.
ఇంకా కాళ్ళు ఇరిగిపోతున్నాయి. వీడియో చూసాను చాలా.
అవును.
వాళ్ళు ఏం చేస్తున్నారంటే మంచిగా ఇలా క్లాత్లో ఇలాగా, కానీ వాళ్ళు ఇంకా దళసరి క్లాత్లు అవి తీసుకుంటున్నారు, మన దగ్గర లేదు కదా, కనీసం దీంట్లో అయినా చూడదామని చెప్పేసి ఇలా గాజు పెంకులు అవి ఏరి పెడుతున్నాను.
ఉమ్, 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 ఉమ్. మంచి పని చేస్తున్నావు.
పెట్టి ప్లాస్టర్ చుట్టేసి అది నేను చూసుకుంటున్నానులే.
సరే తెగుతుంది ఇప్పుడు.
ఇగో
ఉమ్, మంచి పని చేస్తున్నావు మధు. మంచిగా. నేను అయితే కవర్లో కట్టేసి వేయమందాం అనుకున్నాను, కానీ నువ్వు బాగానే క్లాత్లో కట్టేస్తున్నావు. ఉమ్,
ఇలా చేస్తే అట్లకి ఇప్పుడు తినలేవు కదా, ప్లాస్టర్లో వేసేస్తే నాకలేవు, లోపల ఉంటాయి కాబట్టి గుచ్చుకోవు కూడాను.
ఉమ్. గుచ్చుకోవు, అవును. అవి ఏంటని కూడా వాటికి ఏం తెలియదులే, క్లాత్లో ఉంటాయి కాబట్టి.
అవునవును, ఇగో చాలా పెంకులు ఉన్నాయి చిన్న చిన్నవి. ఇప్పుడు దీంతో పాటు వేసేనమ్మా, మిక్చర్తో పాటే.
ఉమ్. వేసి వేసి
ఇది ఎలా పెట్టాలో తెలియట్లేదు, పగలగొట్టనా?
జాగ్రత్తే, తెగుతుంది బాబా. నాకు ఇందాక నుంచి నీతో టెన్షను. నేనే తీద్దామంటే నేనే తీస్తానంటావు. ఇంకా ఆపమ్మ మాధు ముక్కలు.
కళ్ళలో గుచ్చుకున్నా గుచ్చుకుంటా.
వద్దు బాబా.
చాలా చిన్న చిన్న పగిలే.
ఉమ్,
ఇప్పుడు ఇలా చుట్టి పెడతాను.
సరే సరే. ఓయ్ ఓయ్. మధు మధు స్లో. ఎలా చేసిందో చూడండి ఇప్పుడైతే సీసా. ఉమ్,
చిన్నగా అయితే బాగా ఫోల్డ్ చేయడానికి ఈజీ అవుతుంది కదా.
ఉమ్. సరే, అవి కూడా ఎత్తేసి ఇందులో వేసే ఇంకా ఇంకా అయితే. ఉమ్. చిన్న చిన్న పీసులు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకో కనిపిస్తుంది చూడు చిన్న చిన్నవి.
అవును, కనపడితే చక్కగా కొన్ని పల్లీలు వేపుకుంటే అయిపోయి దానికి. ఉమ్, పెద్ద చేడభారతం చేసింది దీనికి.
ఏ జారిపోయింది అమ్మ, నేను ఎప్పుడుగా ఫీల్ అవుతున్నాను, నువ్వు ఇంకా ఫీల్ చేయకు నన్ను.
ఆహా, ఫీల్ అవుతుందా ఇప్పుడు?
అంటే ఎప్పుడో నుంచి ఉన్నది, మొన్నే తీసేం పైగా కడగడానికి.
అవును, అదే మరి. ఎంత జాగ్రత్తగా అండి, వీళ్ళు చిన్నప్పటి నుంచి అది ఎంత ఒబ్బుడిగా ఓ పక్కన పెట్టుకుని ఎంత జాగ్రత్తగా దాచుకున్నానో. జస్ట్ మొన్న తీసి శుభ్రం చక్కగా తీసి ఈ మిక్చర్ అది వేసాను అనమాట, అందులో ఉన్న పచ్చడి తీసేసి.
అంతే తుస్సు.
ఇలా అవ్వాలని ఉంది. అసలు మిక్చర్ నాకు ఇప్పుడు కారం కారంగా తినాలనిపించి చేసాను. సరే చూద్దాం.
నీకు మిక్చరు కారం కారంగా తినాలనిపిస్తుంది ఎప్పుడు చూసినా మిక్చర్లు అవే. చూడు ఎన్ని గాజు పెంకులు అవి చిన్న చిన్నవి.
ఉమ్,
అయిపోయిందమ్మా.
ఉమ్,
చాలా బాధపడుతున్నావు కదా, చాలా బాధపడుతుందండి.
చాలా.
ఆ బాధతో ముందే మిక్చర్ తినేసాం మేము ఒకటే. ముందు మిక్చర్ గిన్నె ఖాళీ అయిపోయింది, తర్వాత ఈ పని ఆ బాధతోటి కదా మాది.
అవును. ఇగో ఇప్పుడు ఇలాగా మీరు కూడా ఎప్పుడైనా గాజు పెంకులు పగిలితే ఇలాగే చెయ్యండి.
పగల
పగలగొట్టడం కాదు,
పగలగొట్టమంటలేదంటండి, పగలగా పగిలిపోతే పగిలిపోతే ఇలా క్లాత్లు అంటే వేసి మంచిగా.
ఒకవేళ అనుకోకుండా ఇలా
అవును, ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది, మంచి ఐడియా.
మంచిగా బయటకై రాకుండాను స్ట్రాంగ్గా కట్టేసి.
ఎందుకంటే పిల్లులు కుక్కలు అలాంటి గమ్ముని నాకుతాయి కదా, ఏమైనా ఆహారం అది ఉంటేని వాటికి ఎలాంటిది తెగకుండా అది మంచిది.
ఉమ్,
Super, good, very good Madhu. ఈ విషయం నాకు బాగా నచ్చింది.
ఉమ్.
మంచిగా కట్టేసి
దమ్మ కొంచెం ఇలా పట్టుకుంటే నేను ప్లాస్టర్ వేసేస్తా,
ప్లాస్టర్ వేస్తావా? దారంతో కట్టేమ్మా.
ఊడొచ్చేద్ది.
ఓహో, ప్లాస్టర్ అంటండి. అంటే ఇప్పుడు దానికోసం ఒక ఫార్టీ రూపీస్ పెట్టి ప్లాస్టర్ ఒక శాలరీ పోగొట్టడమే కాకుండా ఇన్ని పనులు.
ఇప్పుడు యానిమల్స్కి తగలకుండా
అవును కరెక్టే, మంచి పని నువ్వు చేస్తుంది.
అంతకుముందు మనము ఏదో పగలగానే చెత్తబుట్టలో పడేసేటోళ్ళం మనకు తెలియక ఈ విషయాలు. ఇప్పుడు అలా తెలిసాక కూడా ఎందుకు అలా చెయ్యాలి?
నేను ఎప్పుడు కూడా మామూలుగా పాడేయలేదు ఎప్పుడును, కవర్లోను అలాంటి వాటిలో కట్టి వేసేదాన్ని అన్నమాట.
కానీ అవి కూడా డేంజర్ అవుతున్నాయి అని చెప్తేనే కదా ఇలా చేస్తున్నాను.
అదే
ఓ ఇంకా అక్కడ ఉంది, ఇంక చూడు.
చూడు
ఓకే పట్టుకోమ్మా.
తెగుతాయి. ఓకే, ఇదేంటో చూసారా, చక్కగా ఎంత బాగా పార్సల్ అయిపోయింది కదా. టేప్ మొత్తం చుట్టేసి రోల్స్. ఇప్పుడు కవరు
ఇప్పుడు కవర్లో పెట్టి దీన్ని మళ్ళీ ప్లాస్టర్ వేయమంటున్నారు.
ముడేసి ముడేసి చెత్తబుట్టలో వేయక.
అంటే ఇవి కూడా ఇప్పుకొని మరి తింటున్నాయి కదా ఈ మధ్య.
ఎందుకు అంత ప్లాస్టర్ వేసేసావు, మొత్తం ప్లాస్టర్ చుట్టేసావు, తినవు కానీ ఇంకా ఏమని. పైగా మన చేత్తోళ్ళు అది అయ్యి అని ఏంటని ఏరుతారు కదా, అది తెలిసిపోతుంది, అర్థమవుతాయి. అప్పుడు పాడేస్తారు వాళ్ళు విడిగా, అవి ఏముంచరు.
ఏమో మరి. ఇంకొక లేయర్ వేసేస్తే అంటే నేను చూసి చేసేస్తాను, నాకు ఫీల్ ఉండదు అప్పుడు.
<laughs> ఫీల్ ఉండదు.
అంటే అంతకుముందు తెలియకుండా మనం ఏదో చేస్తానే ఇప్పుడు
ఇప్పుడు ఏదో పెద్ద ఏంటి ప్లా పార్సిల్ అనుకుంటారు వాళ్ళు,
<laughs>
ఏంటి పాపం మర్చిపోయి పాడేసి ఉంటారు అని ఇప్పుడు చూస్తారు వాళ్ళు.
ఏమో కానీ
పార్సిల్ వస్తే పాపం మర్చిపోయి ఇందులో పాడేశారేమో,
<laughs>
అంత అలా పార్సిల్ చేసేస్తుంది.
జస్ట్ ఈ కవర్ కూడా రాకుండాను ఫ్రంట్ వరకు వేసేస్తాను.
అలా చేయండి మీరు. ఏంటంటే ఇప్పుడు సీసాలు అవి కూడా జంతువులు యానిమల్స్ అలాంటివన్నీ నాకుతాయి కాబట్టి డస్ట్బిన్లో అవి వేయకుండా ఇంత ఇలా క్లాత్లో కట్టేసి దానికి టేప్ అంతా వేసేసి మొత్తం మళ్ళీ కవర్ మీద కూడా ఇలా టేపు.
ఇంకంతే.
అంటే యానిమల్స్ ఇష్టం పడ్డ వాళ్ళు చాలామంది ఉంటారు కదా ఎక్కువగా.
అవును,
ఇప్పుడు ఇష్టం తెగిందమ్మా,
లేదు ఇది ఏంటో అనుకున్నాను, భయం వేసింది.
అదే కదా.
ఎక్కడ తగ్గింది నాకు నొప్పి రావట్లేదు కానీ.
గమ్ముని సీసాయి తెలీదు, తర్వాత బ్లడ్ ఇలా వస్తున్నట్టు తెలుస్తాయి, కోసుకుపోతాయి షార్ప్గా.
అవును అంతే, కవర్కి ఒక లేయర్ వేసేస్తాను ఇంకా.
చక్కగా యానిమల్స్ అవి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాకుండా ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే చాలా మంచిది. అది సీసాలు అనేవి ఒకరికి గుచ్చుకోవు.
ఇప్పుడు వాటికి గుచ్చుకోవు ఇంకా చూడు ఎక్కడ ఏం గుచ్చుకోవట్లేదు.
అవును, అసలు
అమ్మాయి సా ఒక డేంజర్ తప్పింది.
<laughs>
నీకు ఎందుకు నవ్వు వస్తుంది?
అదే నవ్వు రాకపోతే ఏమొస్తుంది. అయ్యో సరే, ఇప్పుడైతే చక్కగా పని పూర్తి అయిపోయింది కదమ్మా అది.
అంతే. సిజర్ ఉందా అమ్మ? తీసుకొస్తాను.
ఎందుకు దాన్ని ఇలా నొక్కు అయిపోతుంది. అయ్ ఎందుకు నవ్వుతున్నావు అంటుంది, నవ్వు రాకపోతే ఏమొస్తుంది.
ఏమో బాబా, ఏదో సరదాగా మిక్చర్ చేసుకుందామంటే.
ఇలా పార్సల్ అయ్యింది గాజు సీసా.
ఉమ్, అదే అదే ఇప్పుడు ఇలాగా చేసి ఇంకా చెత్తబుట్టలో వేయడమే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇలా చేస్తే యానిమల్స్కి సేఫ్, మనకి అప్పుడు ఎలాంటి బాధ ఉండదు అట్లకల్లా తగిలేయి అని చెప్పేసి.
హ్మ్. అవును. మన వల్ల ఎలాంటి వే- వేరే వాళ్ళకి ఇబ్బంది లేకుండా.
అవునవును.
<laughs>
అంతకుముందు తెలియనప్పుడు ఏదో కవర్లో పెట్టేసి పడేసేటోళ్ళం, కానీ యానిమల్స్ ఈ మధ్య ఏం చేస్తున్నాయి, కవర్ ఇప్పుకొని మరి లోపల ఉన్నది ఏంటో తినేస్తున్నాయి కదా, కవర్లు కూడా తినేస్తున్నాయి.
హ్మ్. అవును. తింటున్నాయి.
అందుకనే కొంచెం సేఫ్గా ఇలాగా తెలిసాక ఇలా చేయడంలో మనకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అట్లకి తగలవు అన్న కాన్సెప్ట్.
సరే. అవును. హ్మ్.
ఇప్పుడు పర్వాలేదు అనమాట, మనశ్శాంతిగా పడుకోవచ్చు.
మనశ్శాంతిగా పడుకుంటుంది. మరి నేను?
ఏ నువ్వేంటి <laughs> ఇంకా తప్ప అయిపోయాక ఇంకా మనం ఏం చేయలేం కదమ్మా.
నా సీసా? అంతేనా? సరే అయితే ఇలా అయితే చేయండి ఫ్రెండ్స్. మా అమ్మాయి ఇలా చేసింది. మీరు ఇంకా నుంచి ఏదైనా గమ్మున సీసా పగిలిపోతే కనుక డైరెక్ట్ అలా వేసేయకుండా కవర్లో పెట్టి అవిని ఇలా ప్యాక్ చేసి క్లాత్లో పెట్టి ప్యాక్ చేసి ఇలా వేస్తే యానిమల్స్కి వాటికి ఎలాంటి దెబ్బలు తాకవు.
ఉమ్.
ఇప్పుడు గమ్మున చెత్త ఏరుకునే వేయించుకునే వాళ్ళు కూడా వాళ్ళకు కూడా గుచ్చుకోకుండా ఉంటాయి కదా.
అవునవునవును, యానిమల్స్ అనే కాదు మన మనుషులు కూడా.
వాళ్ళ కోసం వాళ్ళ కోసం కూడా ఆలోచించాలి మనం. కాబట్టి చాలా మంచి పని ఇలా చేస్తే చాలా బెటర్ అండి. మంచి idea. Madhuri easy good girl.
అంటే ఇది అంతకుముందు చాలా టిక్ టాక్లో కానీ చేశారు, యూట్యూబ్ షార్ట్స్లోను.
<laughs> అవును. అవును. అవును చేశారు వీడియోలో, కానీ మనం పాటిస్తున్నాం కదా.
అది చూసే నేను ఇలాగా తెలుసుకున్నాను.
పా నువ్వు పాటించావు కదా, అది మంచి పద్ధతి అదే.
అదే అది చూసి తెలుసుకున్నాను.
అవునవును. సరే, బాగుంది ఐడియా.
ఉమ్.